రాబోయే వానాకాలంలో మన జిల్లాలోని సీజనల్ సమస్యలు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని సన్నద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. శనివారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో రాబోయే వర్షాకాలం సీజనల్ సమస్యల నియంత్రణకు చేపట్టాల్సిన చర్యలపై అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్లు, జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్, జిల్లా పంచాయతీ అధికారి ఆశాలత, డిఆర్డీఓ రవీందర్, ఎంపీడీఓలు, పంచాయతీరాజ్ సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
But what you must do is ensure that based on this meeting, next one and a half month, there will be no disaster in your jurisdiction. నాకు కావాల్సింది అంత మాత్రమే. ఫస్ట్ మీరు ప్లాన్ చేయాల్సిందండి, వాటర్ పడినప్పుడు మీకు రావాల్సిన ప్రెసిపిటేషన్ అంటే వర్షం రెండు రోజుల్లో రావాల్సింది రెండు గంటల్లో పడుతుంది. అప్పుడే మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ టెస్ట్ అవుతుంది. ఇప్పుడు మీరంతా సంవత్సరం ఈజీఎస్ కింద, వివిధ శాంక్షన్ల కింద, మన ఆ, ఈ మైనింగ్ కింద ఇవన్నీ శాంక్షన్లు తీసుకొని మోరీలు కట్టుకుంటూ పోయారు. ఎంత బాగా కట్టారు, అవసరం ఉంది కట్టారా లేదా, గ్రేడియంట్ ఏంటి, గ్రిల్ ఎక్కడ పెట్టారు, ఇవంతా ఇప్పుడు తెలుస్తుంది వర్షం పడినప్పుడు. జాగ్రత్తగా మీ డ్రైనేజ్ ప్లాన్ ని ఎవాల్యుయేట్ చేసుకోండి. Your first instruction is this. Every municipality, every mandal, M P D O, M P O, every A E, every secretary వరకు ఇది డ్రైవ్ చేసి every drainage channel will be inspected by either you or your reporting officers. Drainage inspect చేసినప్పుడు మీరు చూడాల్సింది, ఈ గారు మీకు ఆల్రెడీ చెప్తారు తర్వాత, ఇంక్లైన్ చూడండి, గ్రేడియంట్ ఎంత ఉంది. మూడోది గ్రేడియంట్ అంతా స్మూత్ గా ఉందా లేదా, లేకపోతే మధ్యలో ఈ ఇసుక డంపింగ్ అయింది, మధ్యలో కన్స్ట్రక్షన్ చేసుకుని డెబ్రీ ఇక్కడ పడేశాడు, వాడెవడో ఫోన్ వాడో.